Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు అందరికీ వందనములు. మేడూరి Margaret గారు 1940వ సంవత్సరంలో కృష్ణా జిల్లా వణుకూరు గ్రామంలో జన్మించారు. ఊహ తెలియని వయసులోనే తన తండ్రిని, తన 5వ ఏట తన తల్లిని కోల్పోయారు. తర్వాత తన పిన్నిగారు Margaret గారిని 7వ తరగతి వరకు చదివించారు. 1954వ సంవత్సరంలో అనగా తన 14వ ఏట మేడూరి సంసోను గారితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, మొత్తం 5గురు సంతానం. 1962వ సంవత్సరంలో ఒక సువార్త కూడికలో పాల్గొని తన భర్తతో పాటు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించారు. తర్వాత తన భర్తతో కలిసి అమలాపురంలోని బైబిల్ కళాశాలలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని 1970వ సంవత్సరంలో కలిదిండి గ్రామంలో సువార్త పరిచర్య ప్రారంభించి తన మరణాంతం వరకు ప్రభు పరిచర్య కొనసాగించారు. కాగా 2015వ సంవత్సరంలో తన భర్త పాస్టర్ మేడూరి సంసోను గారిని కోల్పోయారు. 2024 సెప్టెంబర్ 17వ తారీఖున ఆమె కూడా ప్రభు పిలుపును అందుకున్నారు. ఆమె గొప్ప ప్రార్థనా పరురాలు మాత్రమే కాక తన 5గురు బిడ్డలను ప్రభునందు భయభక్తులతో పెంచారు. ఆమె బ్రతికినంత కాలం ప్రభు సేవ చేసి ప్రభు పిలుపును అందుకుని ఆయన సన్నిధికి చేరడం వారి కుటుంబస్తులకు ఎంతో సంతోషకరం. ఈరోజు Margaret గారి జ్ఞాపకార్థం ఆమె చిన్న కుమారుడు మేడూరి శాలిం రాజు గారు హోమ్లెస్ పీపుల్కి దేవుని ప్రేమను బట్టి ఆహారం అందించారు. Margaret గారి 5గురు బిడ్డల కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి క్షేమము క్షేమాభివృద్ధి కొరకు అందరూ ప్రార్థన చేయండి. క్రీస్తు ప్రేమతో A4C మరియు Prema Seva Ministries. Thank you. God bless you.
దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. కాపరి మా యేసు ప్రభువే, కొదువేమీ లేదు మాకు. మాకేమి భయము, మాకేమి దిగులు, నీకే వందనములయ్యా. లోబడి జీవింతుము, లోపంబులు సవరించుము, లోకాశలు వీడి లోకంబులోన నీ మందగా ఉందుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. సమృద్ధి జీవంబును సమృద్ధిగా మాకిమ్ము. నెమ్మది గల ఇల్లు నిమ్మళమగు మనసు ఇమ్మహిలో మాకిమ్మయ్యా. ఇమ్ముగా దయచేయుము. గిన్నె నిండిన అనుభవము ఎన్నో కుటుంబాల ధన్యులుగా చేయంగా మమ్ములను బలపరచుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఏ కీడు రాకుండగా కాపాడుము మా పిల్లలను. లోక దుర్వ్యసనముల తాకుడు లేకుండా దాచుము నీ చేతులలో. ఓలీవ మొక్కల వలెను ద్రాక్ష తీగెలను పోలి ఫల సంపదలతోను కలకాలము జీవించ కురిపించుము నీ దీవెనలన్. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము.